K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలోని పాండవగల్లు గ్రామంలో జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించినట్లు Madhu hospital cardiologist doctor V Vishwanath తెలిపారు. మీడియా సమావేశంలో పాండవగల్లు గ్రామస్తుడు విశ్వనాథ్ మాట్లాడుతూ, గత వారం రోజుల కిందట గుండె జబ్బుతో ఇద్దరు మరణించడం జరిగింది. గ్రామంలో ప్రజలందరూ భయాందోళనకు గురయ్యారు. ఈ వి- ఈ విషయాన్ని గ్రామస్తులు చర్చించుకొని మధు హాస్పిటల్ డాక్టర్ మనోజ్ రెడ్డి గారిని కలిసి తమ గ్రామ పరిస్థితి వివరించుకున్నారు. ఈ విషయంపై స్పందించి డాక్టర్ మనోజ్ రెడ్డి వెంటనే మీ గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని, ఉచితంగా రోగులకు ప్రాథమిక గుండె పరీక్షలు, E C G, two D echo, B P, sugar, oxygen సంతృప్తత పరీక్షలు వంటి వైద్య సేవలు అందించబడతాయని, అవసరమైన మందులు ఉచితంగా ఇస్తామని భరోసా కల్పించారు.
సార్, మాది పాండవగల్లు గ్రామం. ఈ పాండవగల్లు గ్రామంలో ఒక పది రోజుల్లోనే ముగ్గురు మనుషులు హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. దీనివల్ల ఈ మేము పోయి మధు హాస్పిటల్కి పోవడం వల్ల, ఆడ పోయి అడగడం వల్ల, వాళ్ళు వచ్చి ఈరోజు క్యాంపు పెట్టడం వల్ల చాలామందికి ఈ ఈసీజీ అనేది, మందులు అనేది, అన్నీ గుండె చెకప్లు చేస్తున్నారు. ఇవన్నీ ఫ్రీగానే చేస్తున్నారు. దాదాపు అంటే ఇప్పటికి ఒక వంద మంది వరకు చూపించుకున్న చూపించుకోవడం జరిగింది. దీనివల్ల చాలా మందికి చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ మధు హాస్పిటల్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్లాంటి క్యాంపియల్ మెడికల్ క్యాంపులు ఎన్నెన్నో పెట్టుకోవాలని మధు హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు గోవిందు, పాండవగల్.
నా పేరు విశ్వనాథ్. నేను పాండవగల్ గ్రామీణ గ్రామస్తుడిని. మా ఊరిలో గత వారం క్రితము హార్ట్ స్ట్రోక్ వలన ఇద్దరు చనిపోయినారు. దానివలన మా ఊరి గ్రామ ప్రజల్లో భయాందోళనకు గురి చెందారు. ఈ విషయమై గ్రామ ప్రజలంతా చర్చించుకొని Madhu hospital management doctor Manoj Kumar Reddy సార్ని కలవడం జరిగింది. మా ఊరిలో ఉచిత వైద్యం శిబిరం ఏర్పాటు చేయమని కోరడమైనది. దీనికి స్పందించి మనోజ్ కుమార్ రెడ్డి సార్ గారు పదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు మా ఊర్లో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరం నందు ప్రజలకు B P, sugar, E C G, two D echo మొదలగున పరీక్షలు చే- నిర్వహించారు. ఈ శిబిరంలో నూట యాభై మంది పైన చెక్ చేయించుకున్నారు. ఈ శిబిరం వలన మా గ్రామస్తులకు భయాందోళన నుంచి విముక్తి కలిగింది. ఈ శిబిరాన్ని నిర్వహించినటువంటి మధు హాస్పిటల్ సిబ్బంది మరియు మేనేజింగ్ డైరెక్టర్ మధు మనోజ్ కుమార్ రెడ్డి సార్ గారికి మా గ్రామ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.